ముందుగా మా అమ్మా నాన్నగారికి అండ్ మా గురువు తేజ కాకుమాను గారికి thanks. And ప్రత్యేకంగా కొంతమంది చెప్పాలి, యాక్టర్స్ గురించి సక్సెస్ మీట్లో చెప్తాను. ఆ, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రవీణ్, క్రిష్వన్, రాజశేఖర్ అండ్ ఇక్కడ ఇందాక స్టేజ్ ఇద్దరు ఎక్కలేదు, బిట్టు, నవీన్ కుక్కల్లా కష్టపడ్డారు అక్కడ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్లో. వాళ్ళు పోస్ట్ కాపీ దాని గురించి హడావుడిలో ఉన్నారు. అండ్ మా సౌండ్ డిజైనర్ నాగార్జునకి ఇప్- ఆ, ఆ, చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు నాగార్జున. అండ్ మా కాస్ట్యూమ్ డిజైనర్ భరత్, మా కొరియోగ్రాఫర్ మొయిన్కి అందరికీ thanks. And ఈ సినిమా జర్నీలో డైరెక్టర్కి డైరెక్టర్ జర్నీ చేసి తనకి హెల్ప్ చేసిన మా సందీప్ అండ్ సాయి రాజేష్ అన్న అండ్ రవి అందరికీ thanks. And Dheeraj bro, thank you so much bro. మనం ఆ, చాలా ఆ, మనం అనుకున్నట్టుగానే గట్టిగా కొడతాం. యా. అండ్ గీతా ఆర్ట్స్లో చేయటం నాకు చాలా డ్రీమ్, నేను ఎప్పటికీ నమ్మలేను. మా నాన్న ఇంకా అడుగుతాడు అది నిజమేనా మీరు వేసారా అని. అల్లు అరవింద్ సార్కి thank you and Vasu అన్నకి thank you, thanks అన్న ఫస్ట్ నుంచి నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ వచ్చిన డైరెక్టర్స్కి అందరికి కరుణ్ అన్న thank you, thank you Vamsi గారు thank you. అంతే. యా. అండ్ అదే యాక్టర్స్ గురించి సక్సెస్ మీట్లో చెప్తాను, వాళ్ళ గురించి ఒక్క వన్ మినిట్లో చెప్తే సరిపోదు. ఆ, ఇంత ఇన్నిసార్లు సక్సెస్ మీట్ సక్సెస్ మీట్ చెప్తాను ఏంటంటే ఖచ్చితంగా సక్సెస్ మీట్లో ఈ సినిమా గురించి చెప్తాను. సాయి రాజేష్ అన్న చెప్పినట్టు కలర్ ఫోటో నాకు తర్వాత ఫ్యామిలీ డ్రామా, రైటర్ పద్మభూషణ్, నా పర్ఫార్మెన్స్ గురించి ఎవరెవరైతే మాట్లాడారో నా best performance till date Ambajipeta Marriage Band. దానికి మెయిన్ కారణం అంత పర్ఫార్మెన్స్ నేను చేయగలిగాను అంటే కారణం మా డైరెక్టర్ దుష్యంతే. తను అంత ఆ, చిన్న చిన్న డీటెయిల్స్ చెప్పకపోయి ఉంటే నా వచ్చేది కాదు. రేపు పొద్దున మీరు చూస్తారు, మీకు అర్థమైద్ది. అండ్ సినిమా అందరికీ నచ్చుతుంది, ఆ, అందరికీ స్టాంప్ పడిపోయే సీన్లు కొన్ని ఉంటాయి. ఆ, అందరూ ఖచ్చితంగా చూసి ఇంక నన్ను ఇంకా ఎక్కువలో చేస్తారు. అండ్ అడివిశేష్ అన్న thank you so much అన్న, పిలిచిన వెంటనే వచ్చినందుకు. ఆయనకి పొద్దున అది ఫైట్ సీక్వెన్స్లో కాలు బెనికింది, డ్యాన్స్కి రమ్మన్నారు, నాకు ఎలా అడగాలో అర్థం కాలేదు. ఆయన అసలు చేయరు కానీ నా కోసం వచ్చి మా కాలు బెనికిన ఎంతసేపు నుంచుని మా కోసం డ్యాన్స్ చేసి ఇంత ఇంతసేపు నా కోసం thank you so much అన్న, thank you so much అన్న. అంతకుముందు నా ఏమన్నా సినిమాల వర్క్ చూపించినా నేను ఇలా అడుగుదాం అనుకుంటే ఏంటి Suhas ఏమన్నా షేర్ చేయాలా అనేవాడు హిట్ టూ సెట్లో. అన్న అదే అడగాలంటే ఏంటంటే మనం మనమే షేర్ చేసుకోవాలి అన్న. Thank you so much అన్న, ఫస్ట్ నుంచి అంత సపోర్ట్ ఇచ్చి ఇవాళ మీకు బాగోపోయిన వచ్చినందుకు thank you అన్న. Love you so much, love you so much అన్న. అండ్ ఫిబ్రవరి రెండో తారీఖు మా సినిమా రిలీజ్ అవుతుందండి. ఒకటో తారీఖు పెయిడ్ ప్రీమియర్స్ ఉంటున్నాయి.
దయచేసి నేను ఇప్పుడు నా వచ్చిన రెండు సినిమాలు మూడు సినిమాలు కూడా ఎవరిని డిసప్పాయింట్ చేయలేదని నేను అనుకుంటున్నాను. చూసి అందరూ బాగుంది బాగుంది అని అని <clears throat> నాతో అన్నవాళ్ళు ఇంకొకసారి అంబాజీపేట దానికి వెళ్ళండి, ఇంకా వాటికంటే చాలా బెటర్గా ఉంటుంది. ప్రాణం పెట్టి చేసాం. మీకు మీ ఫేవరెట్ సినిమాస్లో లైబ్రరీలో మన ఫేవరెట్ సినిమాస్ ఉంటాయి కదా, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా ఆ ఫేవరెట్ లైబ్రరీలోకి జాయిన్ అవుద్ది. Trust me. Thank you so much.